సైబర్ క్రైం నేరాల పట్ల ఆండ్రాయిడ్ మొబైల్ వాడే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని గోదావరిఖని 1 ఎస్ఐ శరణ్య సూచించారు. గోదావరిఖని ఏసీపీ తుల శ్రీనివాస్ ఆదేశాల మేరకు బుధవారం ఎస్ఐ శరణ్య గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో సైబర్ క్రైమ్ నేరాలపై ప్రజల అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ చాలా మంది ప్రజల్లో ఆండ్రాయిడ్ మొబైల్ వాడకం పెరగడం మూలంగా క్రమంగా సైబర్ క్రైమ్ నేరాలు పెరిగాయని తెలిపారు. అపరిచిత వ్యక్తులు ఫోన్ కాల్ చేసి ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన డాటా, అకౌంట్ నెంబర్లు, పర్సనల్ డాటా అడిగితే చెప్పొద్దని కోరారు. ఇంకా అనేక రకాలుగా సంక్షేమ పథకాలు వచ్చాయని, మీరు లక్కీ డ్రాలో ఎంపికయ్యారని ఫోన్ కాల్ చేసి మభ్యపెట్టడం జరుగుతుందని, అలాంటి వాటికి స్పందించడం మానుకోవాలని సూచించారు.
గౌరవ ఏసీపీ గోదావరిఖని సార్ శ్రీనివాస్ సార్ గారి ఆదేశాల మేరకు మరియు గౌరవ సిఐ గోదావరిఖని 1వ టౌన్ ప్రమోద్రావు సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు గోదావరిఖని ఎస్ఐ నేను ఇక్కడ గాంధీనగర్ చౌరస్తాలో సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ conduct చేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు మేము గోదావరిఖని ప్రజలకు, చుట్టుపక్కల పరిసర ప్రాంతాల ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఇప్పుడున్న క్రైమ్స్లలో సైబర్ క్రైమ్స్ అనేవి రోజు రోజు ఎక్కువగా పెరుగుతున్నాయి. యువతులు, పిల్లలు, పెద్దవాళ్ళు ఏజ్తో సంబంధం లేకుండా అందరూ స్మార్ట్ ఫోన్లు యూజ్ చేయడం వలన, ఫోన్ యూసేజ్ ఎక్కువ అవడం వలన ఫోన్లో వచ్చే మెసేజ్లు కానీ, అన్నోన్ కాల్స్ నుంచి మెసేజెస్ రావడం కానీ, లేదా అన్నోన్ లింక్స్ రావడం కానీ, అలాంటివి చాలామంది ఎలా ఆపరేట్ చేయాలో తెలియక చాలామంది అమాయకులు రోజు కొన్ని వేలల్లో లక్షలలో డబ్బులు కోల్పోతున్నారు. కావున ప్రజలందరికీ తెలియజేయడం ఏమైనా, మీరు ఏవైనా అన్నోన్ నెంబర్స్ నుంచి మెసేజ్లు వచ్చి లేదా అన్నోన్ వ్యక్తి నుంచి ఫోన్లు కానీ వచ్చి మీ వ్యక్తిగత సంబంధించిన డాటా, బ్యాంక్కి సంబంధించిన డాటా, అది ఓటీపీలు కావచ్చు, డెబిట్ కార్డ్ నెంబర్స్ కావచ్చు, క్రెడిట్ కార్డ్ నెంబర్స్ కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, లేదా ఏమైనా లింక్స్ పంపించి ఆ లింక్లలో ఏదైనా మెసేజ్ దాన్ని క్లిక్ చేయమని అడగడం కావచ్చు, లేకపోతే ఇంకేమైనా ప్లే స్టోర్లో యాప్స్ డౌన్లోడ్ చేయమని కావచ్చు, లేకపోతే ఏదైనా గూగుల్ క్రోమ్కి వెళ్ళి ఏదైనా సెర్చ్ చేయమని కావచ్చు. ఇలా వేరే వేరే వివిధ రకాలుగా వాళ్ళు ఫ్రాడ్స్టర్స్ అనేవాళ్ళు, సైబర్ ఫ్రాడ్స్టర్స్ అనేవారు మిమ్మల్ని అట్రాక్ట్ చేయడానికి వేరే వేరే విధంగా మీకు కాల్ చేస్తూ ఉంటారు. అలాంటి వాటిని మీరు ఇగ్నోర్ చేసి మీ యొక్క వ్యక్తిగత సమాచారాన్ని, మీ యొక్క ఫైనాన్షియల్ సమాచారాన్ని గోప్యంగా ఉంచుకోగలరని, అలానే మీరు ఎక్కడికైనా వెళ్తుంటే మీరు వెళ్ళిన వివిధ ప్రదేశాలకు వెళ్తున్నామని చెప్పేసి సోషల్ మీడియాలలో పోస్టులు పెట్టుకోవడం వలన దొంగతనాలు జరిగే ఆస్కారం కూడా ఉంది. కాబట్టి మీ యొక్క సమాచారం మీరు ఎక్కడికైనా దూర ప్రాంతాలకు ప్రయాణం అవుతే అలాంటి సమాచారం కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో సోషల్ మీడియాలలో పోస్ట్ చేయొద్దని చెప్పేసి గోదావరిఖని ప్రజలకు మరొకసారి తెలియజేస్తున్నాను.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, MD DM, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number 8499933303, 9989497898.